హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో ఎక్కువ టమాటాలు ఉండి ఏం చేయాలా అని ఆలోచించినప్పుడు ఎక్కువ రోజులు కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు పచ్చడి పెట్టుకొని తినేలాగా ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి మాత్రం పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు అయితే ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. ముందుగా టమాటాలన్నీ ఫ్రెష్గా కడిగేసి తడి లేకుండా కట్ చేసుకొని అయితే నిమ్మకాయ అంత సైజు చింతపండు టమాటాలు వేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా టమాటాలని అయితే మీడియం మంట పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. అలాగే అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల టమాటా పచ్చడి టమాటాలు అనేవి గుజ్జులాగా తయారైపోయి టేస్టీగా ఉంటాయి. ఆ పీస్లా ఉన్నాయి కదా, అవి మొత్తం గుజ్జులా అయిపోతాయి. మీకు ఇష్టం ఉంటే పప్పు దువ్వతో కూడా రుద్దుకోవచ్చు. నేనైతే గరిటెతోటే చేసేసాను. చ చల్లారిపోయింది ఆల్రెడీ, తీసేసి చల్లారబెట్టుకున్నాక దాంట్లోనే మనకు కావాల్సినంత కారం, ఇంకా ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతుల పొడి కలిపి ఒకటేసారి మిక్సీ పట్టేసుకున్నాను నేను. మనకి టమాటాలు ఎంత క్వాంటిటీ ఉన్నాయో ఆ క్వాంటిటీకి సరిపడా కారం, ఉప్పు, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మాత్రం టమాటాలు చల్లారాక మాత్రమే, వేడి తగ్గాక మాత్రమే యాడ్ చేసుకోవాలి. లేదు అని అంటే పచ్చడి నల్లగైపోయి బూజు వచ్చి మీకు టూ డేస్ తర్వాత పచ్చడి అనేది పాడైపోతుంది. ఖచ్చితంగా టమాటాల వేడి అనేది తగ్గినాక మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసేసుకున్నాక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చాగా దంచేసుకొని కూడా అదే టమాటా దాంట్లో కలిపేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. మనం టమాటాలో ఎలాంటి ఆయిల్ ఇప్పటి వరకు యాడ్ చేయలేదు కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ క్వాంటిటీ అయితే వేసేసుకోవాలి. దీనివల్ల టమాటా నిలువ ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. సో ఆయిల్ అనేది ఎక్కువ క్వాంటిటీ వేసేసుకొని దాంట్లో ఏడు ఎనిమిది ఎండుమిర్చీలు తాలింపులో వేసేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కూడా కొంచెం కచ్చపచ్చ దంచి డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి, కొంచెం తాలింపులో కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మాడిపోతుంది తాలింపు అనేది, మాడకుండా అయితే చూసుకుంటూ మంటని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. లేదు అని అంటే ఆయిల్ ఒకసారి హీట్ అయిపోయింది అని అంటే మనకి తాలింపు మాడిపోతుంది కదా. సో మంటని అయితే సిమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ చేయాలి. కరివేపాకు వేగిపోయాక మాత్రము దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. దీని ద్వారా పచ్చడి కలుపుకున్నప్పుడు, మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా టేస్ట్ అనేది ఉంటుంది. పసుపు యాడ్ చేయకపోతే కొంచెం పచ్చడి టేస్ట్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఈ ఆయిల్ చల్లారాక మాత్రమే టమాటా పచ్చడిలో యాడ్ చేసుకోవాలి, డైరెక్ట్గా వేసేసుకోకూడదు. లేదు అంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, నల్లబడిపోతుంది. ఎందుకు అనంటే మనం కారపొడి యాడ్ చేసాం కదా. పచ్చడి చూడగానే తినేలా అనిపించాలి అంటే ఆయిల్ అనేది చల్లారాక మాత్రమే యాడ్ చేయాలి. లేదు అని అంటే నల్లబడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. నేను ఆయిల్ అనేది చల్లారాక మాత్రమే టమాటా గుజ్జులో కలిపేసుకున్నాను. చూడండి, నిదానంగా మొత్తం కలిపేసుకోవాలి. పచ్చడి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మనం దీంట్లో వెల్లుల్లి డైరెక్ట్ వేసుకున్నాం, తాలింపులో కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగా కుదిరింది పచ్చడి కూడా. మీరు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను, ఇంతకుముందు పెట్టాను, కాకపోతే చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడైతే చాలా బాగా కుదిరింది. మీ ఇంట్లో ఎలా చేస్తారా మీ పెద్దవాళ్ళు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.